This life to lose this.
Neha,
కింద పడేటప్పుడు చెట్టు కొమ్మ అడ్డు తగిలినందువల్ల ప్రాణానికి ఏం ప్రమాదం లేదు. కాకపోతే పాప నర్వస్ సిస్టమ్ బాగా దెబ్బతింది. చేతులు కాళ్ళు ఇదివరకట్లా పనిచేస్తాయన్నది ఖచ్చితంగా చెప్పలేను. Condition is very critical.
పాపం సార్ మన నేహ. కంప్లైంట్ చేయొద్దని ఆ పిల్లని ఎంత బతిమాలినా ఆ పిల్ల అస్సలు ఒప్పుకోలేదు సార్.
జీవోత్సవంలో పడింది నా వారసురాలు కాదు, భవిష్యత్తులో నా విజయం.
దీని గురించి ఎవరితోనూ చెప్పొద్దు. I have to complain.
మొదలు కాకముందే నా కూతురు జీవితం అంతమైపోయింది. దీనికి కారణమైన అమ్మాయి ప్రాణాలతో ఉండకూడదు.
ఈ విషయం నువ్వు నిరంజనంతో చెప్పలేదా అల్లుడు?
చెప్పకూడదు మావయ్య. చెప్తే నిరంజన పాపని విదేశాలకు పంపించేస్తుంది. పరుగు పందెంలో పాల్గొనాలన్న తన ఆశ నెరవేరకుండా పోతుంది. మొదటిసారిగా నా కూతురు నన్ను విషయం అడిగింది. తను పరుగు పందెంలో పాల్గొనాలి, నేను తన్ని ఉత్సాహపరచాలి. నేను చచ్చినా పర్వాలేదు, చేసి తీరుతాను మావయ్య.
రాజు, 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 ఎక్కడున్నావు రాజు?
చెప్పు ఖాదర్.
కూర్చో. నువ్వు చెప్పింది నేను బాగా ఆలోచించా. కావాలంటే ఓ పని చేయి, నీ కూతుర్లా నా కూతురు మాట్లాడేలా నవ్వేలా ఎప్పట్లాగా నన్ను నాన్న అని పిలిచేలా చేయి. క్షమించి వదిలేస్తా. అవును, నువ్వెందుకంత టెన్షన్గా పరిగెట్టుకొచ్చావు? కాదని ఏమన్నా చేస్తానన్నా, లేదా వాళ్ళ ఫ్యామిలీని ఏమన్నా చేస్తానన్నా? నేనేమన్నా విలన్ అనుకుంటున్నావా? నా టార్గెట్ నీ కూతురు. నా కూతురు జీవితాన్ని నిర్మూలన చేసిన నీ కూతురు మాత్రమే. నా కథలో నేను హీరోని రా.
ఆహా, నువ్వు నీ కథలో హీరోవే, కానీ నేను నా కథలో విల్లన్రా. కట్టుకున్న పెళ్ళాం వదిలేసింది, కన్న కూతురు ద్వేషిస్తోంది. నేను నిజాయితీగా ఉన్న ఒంటరి వాణ్ణి. <laughs> నా కథలో నేను విల్లన్రా.
ఇంకో 48 hours final race మొదలవుతుంది. ఈ లోపల నీ కూతురుని చంపి చూపిస్తా. నీ వల్లైతే కాపాడుకో. నీ వల్ల కాకపోతే నీ కూతురుని చంపింది నేను మాత్రమే కాదు, కాపాడుకోలేను నువ్వు కూడా.
సరి, ఒక అమాయపు కూతురు తన తండ్రిని కోల్పోకూడదు అని నిన్ను దయతలచి పోనీలేని వదిలేస్తే నువ్వు మాటినవు కదూ. <laughs> మా ఊళ్ళో కోతలు కోయడానికే మంచి రోజు చూస్తారు, పీకలు కోయడానికి కాదు. సులేమాన్! చెప్పండి,
రాజు, ఎప్పట్లాగే పాప నిరంజన గొడవ పడ్డారు. పాప కోపగించుకుని బయటికి వెళ్ళిపోయింది.
ఏమంటున్నారు? ఎక్కడికి వెళ్ళింది పాప?
నిరంజన పాపను ఎత్తుక్కుంటూ వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు.
ఏంటి, శ్వేత ఎంజీ రోడ్లో సైకిల్లో వెళ్తుందా? వీర్రాజు, నీ కూతురు ఎంజీ రోడ్లో సైకిల్లో వెళ్తుందంట. మీరెంతమంది ఉన్నారు? కత్తి దూరం వెళ్తుందిరా, నన్ను దగ్గరికి రమ్మంటావా? నువ్వు ఇప్పుడు నన్ను నరికేయచ్చు, మా వాళ్ళు నీతో గొడవ పడతారు, టైం అయిపోతుందిరా. సులైమాన్, షట్టర్ తెరువు, సారిపోవాలి.
Raj uncle,
ఓ చిన్న పిల్ల.
Raj uncle. Raj uncle.
ఇంత దూరం ఎలా వచ్చావమ్మా?
సైకిల్.
సైకిల్లోనే వచ్చావు? అటువైపు చూడకమ్మా. టైం ఎంతైందో చూడమ్మా.
10 o'clock.
ఉదయం ఎన్నింటికి ప్రాక్టీసు?
పొద్దున్న 7 గంటలకి.
త్వరగానే వెళ్ళిపోదాం. ఇంతవరకు నువ్వెన్ని పందాలు గెలిచావమ్మా? ఓ 20?
62.
అచ్చ బాబోయ్! ఆ రోజు వర్షంలో సాక్లెట్ తిన్నామే, దాని పేరేంటి?
Belgium chocolate.
Belgium చాక్లెటా?
భయపడ్డావమ్మా? నువ్వు ఎంత భయపడ్డావో దానికి 1000 రెట్లు మీ అమ్మ భయపడుంటుంది. ఒక్క విషయం చెప్తున్నా, కన్న తల్లితో ఎప్పుడూ పోట్లాడకూడదమ్మా. తల్లితో గొడవపడిన వాళ్ళు జీవితంలో గెలిచిందే లేదు.
అమ్మా! సారీ మా.
ఏంటమ్మా ఈరోజు కొత్తగా సారీ చెప్తున్నావు?
లేదమ్మా, నా లైఫ్లో అన్ని నిన్ను చూసే చేస్తాను. నువ్వు ఎవరినైనా సారీ అడగడం నేను ఇప్పటి వరకు చూడలేదు. అమ్మా, రాజంకల్ని చూస్తున్నప్పుడు నాకు ఒక ఫీల్ వస్తుందని చెప్పాను కదా, అదేంటో తెలిసిందమ్మా. నీతో ఉన్నప్పుడు ప్రేమగా ఉందమ్మా, ఆయనతో ఉన్నప్పుడు భద్రతగా ఉందమ్మా.
న్యూరలాజికల్ ఫంక్షన్స్ ఇంకా పూర్తిగా సెట్ కాలేదు. I think it will take some more time. Maximum level of treatment ఇచ్చి చూద్దాం. కాకపోతే chances of recovery is very less.
Sir, ఈరోజు junior national athletic championship final sir.
పరుగు పందెం ఈరోజు సాయంత్రమే. అంతా సక్రమంగా జరగాలని ఆ దేవుణ్ణి వేడుకో. సరే ఉంటాను.
ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నారు?
మా బంధువులతో.
ఇంతసేపా?
నాకు బోలెడు మంది బంధువులు ఉన్నారు.
మా అమ్మ తప్ప నాకంటూ ఎవరూ లేరు.
నువ్వు పని చేయి, మా బంధువుల్ని తీసుకో, వాళ్ళందరూ ఖాళీగానే ఉన్నారు.
ఎలా?
ఫోన్ చేసి ఇస్తాను, వరస పెట్టి పిలు, బంధుత్వం అదే వస్తది. ఇంత.
అలాగా, నేనొస్తే చూపిస్తారా తాతయ్య? ఓకే ఓకే, వస్తాను.
శ్వేత, ఎవరితో మాట్లాడుతున్నావు?
చుట్టాలతో మాట్లాడుతున్నాను.
మిస్టర్ రాజు, ఒకసారి ఇలా వస్తారా?
కమగే అమ్మ ప్లస్ అమ్మ అమ్మమ్మ.